హాయ్ అందరికీ నమస్తే friends, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నా దేవుని నేనైతే కోరుకుంటున్నాను. Welcome back to our channel. మన తోటలో ఉన్నటువంటి పక్షుల్ని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అదిగో అదిగో మీకు కనిపిస్తుంది కదా, కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నటువంటి ఈ పక్షి మన తోటలోనే నివసిస్తూ ఉంటుంది. మన తోటలో ఉండి మన తోటలో ఉన్నటువంటి పురుగుల్ని అయితే తింటూ ఉంది అన్నమాట. ఈ పక్షి ఎప్పుడు మన తోటలోనే ఉంటుంది. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం అనే తేడా లేకుండా ఎల్లవేళలా మన తోటలోనే జీవిస్తూ ఉంటుంది. ఈ పక్షే కాకుండా ఇంకా వేరే పక్షులు, తొండలు కూడా ఉన్నాయి. అయితే అనుకోకుండా నేను తోటలోకి వెళ్ళినప్పుడైతే ఈ పక్షి నాకు కనిపించింది అనమాట. ఒక్కొక్కసారి నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నప్పుడు ఇంట్లో కూడా వచ్చేసి మన బకెట్లలో ఉన్న వాటర్ అలా తింటూ ఉంటాయి. మనల్ని చూడగానే వెళ్తూ ఉంటాయి. ఇది తోటలోనే ఎక్కువగా ఉంటుంటుంది. మన చెట్లల్లో చాలా చల్లగా ఉంటుంది కదా. ఈ పక్షితో పాటు ఇంకొక చిన్న పక్షి కూడా ఉంటుంది. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది బ్లాక్ కలర్లో. అయితే ఈ పక్షి కాకుండా ఇంకో కొంచెం చిన్న సైజులో, కొంచెం చిన్నగా ఉండి కలర్లో కొంచెం డిఫరెంట్గా ఉన్న మరొక పక్షి ఇటు సైడ్ చెట్ల కింద ఆకుల మధ్యన కనిపిస్తూ ఉంటుంది. అది కూడా దానికి దొరికింది ఏదో ఒకటి తింటూ ఉందన్నమాట. మన తోటలో ఈ పక్షులు, సీతాకోక చిలుకలు, తొండలు, ఇలా తుమ్మిష్కలు అంటూ ఉంటారు కదా, తీరొక్క జాతి వర్ణాలు మన తోటలో కనిపిస్తుంటాయి. అదిగో బుడ్డ పక్షి చూశారా, అసలు బుడ్డ బుడ్డగా ఉంది కదా, ఇట్లా తొర్రు అని కనిపించేసి అట్లా వెళ్ళిపోయింది. మన తోటలో చాలా అందంగా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఈ పక్షులనైతే ఇవి చేసే అల్లరినైతే ఓకే.